ప్రతి ఒక్కరికి ఫస్ట్ మనము మీడియా వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలా క్రౌడ్ అంటే మన పులివెందుల మహేష్ గారు మూవీ 28న మన సాయి థియేటర్లో రిలీజ్ అవుతుంది. ఇలా పబ్లిక్గా మనము పోస్ట్ చేసి ఇంకా ప్రమోషన్ చేస్తా అంటే పిలవగానే, మేము పిలవలేదు మీడియా వాళ్ళకి, వాళ్ళే వచ్చి మాకు ఇంత సపోర్ట్ ఇస్తున్నారంటే thank you, thank you so much all electronic మీడియాకి. ఇంకా మన రాయచోటి ప్రజలు ప్రతి ఒక్కరు, రాయచోటి ప్రజలే కాదు ప్రతి ఒక్కరు ఈ స్కూల్ లైఫ్ అనేది ప్రతి ఒక్కరి మెమొరబుల్ డే అన్నమాట. చిన్నప్పుడు మనము ఏమేమి మిస్ అయినామో అన్ని వీళ్ళైతే గుర్తు చేస్తున్నారు. మన హీరో గారు అయితే అన్ని సెల్ఫ్ అన్నమాట, డైరెక్షన్ కానీ హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ప్రతిదీ ఎవరంటే మన మహేష్ సార్ని చూసి మనం ప్రతి ఒక్కరిని నేర్చుకోవాలి. ఒక్కరిచ్చే ఛాన్స్ కాదు అది, మనమే నిలబడి మనమే చేస్తున్నాం అనేది సార్ అయితే ప్రూవ్ చేయబోతున్నారు. బ్లాక్ బస్టర్ అయిపోతుంది సినిమా అయితే, బ్లాక్ బస్టరే చెప్పే అవసరమే లేదు. ఆల్ the best hero గారు.
Thank you so much madam.
ఇంకా చెప్పాలంటే చాలా ఉంది, ఇక్కడ క్రౌడ్ అయితే చాలా ఫుల్ అయిపోతుంది. Thank you so much. Don't miss November 28 Sai థియేటర్లో బ్లాక్ బస్టర్ అయిపోతుంది మన school life movie. Thank you once again మన electronic media all, thank you, thank you so much.
ఈ సినిమాలో మీ క్యారెక్టర్ కూడా ఉందా?
లేదు, మాకు సపోర్ట్ చేస్తుంది.
నేను ప్రమోషన్ క్యారెక్టర్ అండి.
తనే చేస్తుంది.